Veterinary Vignanam YouTube channel చూస్తున్న గొర్రెలు మేకల పెంపకందారులందరికీ నమస్కారం. వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్లో ఈరోజు గొర్రెలు మేకలకు సంబంధించిన ఒక ముఖ్యమైన అంశం ఆడుకుందాం. గొర్రెలు మేకల పెంపకందారులు వాళ్ళ మందలో నేను చెప్పబోయే లక్షణాలు ఉన్నటువంటి జీవాలు కొన్ని కనబడుతుంటాయి. కొన్ని ఎంత మేపు అందించినా కానీ బక్కజిప్పిపోతుంటాయి. మేత పట్ల అసలు ఇంట్రెస్టే చూపవు. మందతో పాటు ఉండకుండా కొన్ని వెనకబడిపోతుంటాయి. పాకలో ఒక మూలకు నిలబడుతుంటాయి. వేరే వాటిని కొన్ని పొడుస్తూ ఉంటాయి, దగ్గర రానివ్వవు. కొన్ని పొట్టేళ్ళు పోతులలోనేమో లైంగిక ఆసక్తి ఉండదు, లాస్ చేయకుండా అలాగే నిలబడిపోయి ఉంటాయి. ఇటువంటి లక్షణాలు ఉన్న గొర్రెలు కానీ మేకలు కానీ ప్రతి మందలో కానీ కనబడడం సహజం. ఇప్పుడు చెప్పుకున్నటువంటి గొర్రెలు మేకలు మందలో ఎక్కువ సంఖ్యలో ఉన్నాయనుకోండి, ఏమవుతుంది? వాటి మీద పెట్టే మేపు ఖర్చు వృధా అవుతుంది. మంద వృద్ధి కూడా వేగంగా జరిగే అవకాశాలు ఉండవు. ఆశించిన శరీర బరువు రావు. మందుల ఖర్చు ఎక్కువైతుంది. లేబరు అనవసరంగా నాసిరకం జీవాల కోసం వినియోగించాల్సి వస్తుంది. వీటన్నిటి వల్ల గొర్రెలు మేకల పెంపకందారులకు కనబడని నష్టం సంభవించే ప్రమాదం ఉంటుంది. ఈ పరిస్థితుల్లో మరి గొర్రెలు మేకల పెంపకందారులు ఏం చేయాలి? వాళ్ళ మందలో ఉన్నటువంటి ఈ నాసిరకం గొర్రెలు కానీ మేకలు కానీ గుర్తించి ఏరివేయడం అనేది చేయాలి. మనం పంటల్లో కలుపు ఏ విధంగా తీస్తామో అదేవిధంగా గొర్రెల మందలో మేకల మందలో ఉన్నటువంటి ఈ నాసిరకం కలుపులను తీసివేస్తేనే మంద ఆరోగ్యంగా ఉంటుంది. దీన్నే కల్లింగ్ అంటారు. ఈ కల్లింగ్ చేయాలంటే ఎటువంటి వాటిని చేయాలి? ఇందాక చెప్పుకున్నట్టు ఎంత మేపినా కానీ బక్కజిక్కి టీబీ పేషెంట్ లాగా ఉండే గొర్రెలు మేకలను తీసివేయడం చాలా మంచిది. అనుకున్నటువంటి శరీర బరువు సపోజ్ మనకు తొమ్మిది నెలల్లో ముప్పై ఐదు కిలోల బరువు రావాలి. ముప్పై ఐదు కిలోలు కాకుండా పది పదిహేను కిలోల బరువు వచ్చిందనుకోండి, అటువంటప్పుడు వాటిని పెంచడం వృధా. అదేవిధంగా ఎదకు రాక, ఒకవేళ ఎదకొచ్చినా చూడి కట్టక తిరిగి పొర్లే గొర్రెలు మేకలున్నా, పిల్లల్ని కనకపోయినటువంటి వంధత్వం ఉన్నటువంటి గొర్రె మేకలున్నా కానీ మందలో ఉంచి తీసేయడం మంచిది. అదేవిధంగా పిల్లలు పుట్టినప్పుడు వాటి శరీర బరువు చాలా చిన్నగా ఉండడం, దానివల్ల అవి ఎదగవు, తొందరగా చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఇక గత రెండు మూడు ఈతల్లో కూడా అదే గొర్రె కానీ మేక కానీ మెయ్య సమస్యతో డెలివరీ కావడం, డెలివరీ సమయంలో కష్టం కావడం, ఇటువంటి సమస్యలు ఉన్నవి కూడా మన మందకు నష్టాన్ని కలిగిస్తాయి. పొదుగులో గడ్డలు ఉండడం, కణుతులు ఉండడం, పొదుగు రాయిలాగా మారడం, పాల ఉత్పత్తికి పనికి రాకపోవడం, చన్నులు మూసుకొని పోవడం, పొదుగు వాపు సోకి చికిత్స చేసినా కానీ నయం కానీ సమస్య ఉండే గొర్రెల్ని కూడా మందలో ఉంచుకోవడం వృధా అని గుర్తించాలి. కొన్ని గొర్రెలు కానీ మేకలు కానీ పుట్టిన పిల్లలను దగ్గరికి రానివ్వవు, నీ పాలు తాగనివ్వవు, వాటి మీద ఎట్లాంటి ప్రేమ చూపవు. అదేవిధంగా కొన్ని తల్లుల దగ్గర సరిపోను పాలు కూడా ఉండవు ప్రతి ఈతలో. కొన్ని గొర్రెలు మేకల్లో తరచుగా వ్యాధులు వస్తుంటాయి, పారుతూ ఉంటాయి, దగ్గుతూ ఉంటాయి. ఇటువంటి వాటికి ఖరీదైన చికిత్స చేసినా పెద్ద ప్రయోజనం ఉండవు, అవి చనిపోవడం అంటూ కూడా జరగదు. ఇక కొన్ని సందర్భాల్లో ప్రమాదాలు సంభవిస్తాయి, కాళ్ళు విరగడం లాంటివి సంభవిస్తాయి, గిట్టల సమస్యలు ఉంటాయి. నయం కానీ ఈ సమస్య ఉన్నటువంటి జీవాల్ని కూడా అందులో ఉంచుకోవడం అనేది సమంజసం కాదు. ఇక పొట్టేళ్ళు పోతుల విషయానికి వస్తే ఆడ లక్షణాలు కలిగి ఉంటాయి కొన్ని, కొన్ని ఏమో క్రాసింగ్ చేయడానికి ఇష్టపడవు, లైంగిక ఆసక్తి ఉండదు. జీవాల మందలో కొన్ని వయసు మీరినవి ఉంటాయి, ఆరు నుంచి ఏడు సంవత్సరాలు దాటినవి కూడా ఉంటాయి. కొన్నిటికి పళ్ళు ఊడిపోయి ఉంటాయి, కొన్నిటికి దంత అరిగిపోయి ఉంటాయి. ముసలి గొర్రెలను మేకల్ని కూడా మందలో ఉంచడం సమంజసం కాదు. కొన్ని వారసత్వంగా జన్యుపరంగా వచ్చే అవలక్షణాలు ఉన్న వాటిని, జాతి లక్షణాలు లేకుండా నాసిరకంగా ఉన్న వాటిని హ్యాండిల్ చేయడం చాలా కష్టం అనిపించే సందర్భం గొర్రెలను మేకల్ని మంద నుంచి తొలగించడం అనేది చాలా ముఖ్యం. కాబట్టి గొర్రెలు మేకలను పెంచే రైతులు క్వాలిటీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, అంతేగాని క్వాంటిటీకి కాదు. చెప్పుకున్నటువంటి లక్షణాలు ఉన్న గొర్రెలు మేకల వల్ల నష్టమే కానీ లాభం అయితే ఉండదు. దీన్ని గుర్తించి ప్రతి ఒక్కరూ క్వాలిటీ విషయంలో శ్రద్ధ చూపడం చాలా అవసరం. కొరకు గొర్రెలు మేకల పెంపకందారులు సంవత్సరంలో కనీసం ఒకటి రెండు సార్లు ఈ కల్లింగ్ ప్రక్రియ అంటే ఏరివేతను చేపట్టడం అనేది చాలా ఉత్తమమైన పని. గొర్రెలు మేకల పెంపకం లాభాల బాటలో పయనించాలంటే తప్పనిసరిగా కల్లింగ్ ప్రక్రియను చేపట్టడం మంచిది. ప్రతి ఏటా కనీసం ఒక పది నుంచి ఇరవై శాతం గొర్రెలు మేకల్ని ఇందాక చెప్పుకున్నటువంటి లక్షణాలు ఉన్న వాటిని తొలగించి కొత్త వాటితో రిప్లేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల తొంభై శాతం జన్మించే అవకాశం ఉంటుంది. మంద వేగంగా అభివృద్ధి చెందుతుంది, శరీర బరువు తొందరగా వచ్చి అనుకున్న రేట్ వస్తుంది, ఆరోగ్యమైన మంద ఉంటుంది, చేసే శ్రమకు అందించే మేపుకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. కాబట్టి గొర్రెలు మేకల పెంపకందారులు తప్పనిసరిగా కల్లింగ్ ప్రక్రియను సంవత్సరంలో కనీసం ఒకటి రెండు సార్లు చేపడతారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.